అందుకు సమ
అదే మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండు.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను,
ఒకడు గైకొనుట వలన
దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన
హలో, నీ కానుకిస్తే, నీ అర్పణిస్తే, నీ ఆస్తి ఇస్తే, నీ ఇల్లు ఇస్తే, వాకలిస్తే దేవుడు సంతోషిస్తాడు అనుకుంటున్నావా? నో! యెహోవా ఆజ్ఞను కైకొనుట వలన ఆయన సంతోషించినట్లు నీ దహన బలులు నీ అర్పణలు అర్పించటం వలన ఆయన సంతోషించడు, సంతోషించాడు. కింద మాటలు చదవండి.
బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు
బలులను అర్పించుట కంటే బలులను అర్పించుట కంటే ఆజ్ఞను కైకొనుట, పొటేళ్ల క్రొవ్వు అనుభవించుట కంటే.
మాట వినుట శ్రేష్టము.
రే నువ్వు బండిడు మట్టిని ఎత్తి మీద ఎత్తుకొని ఒక్కడవే, ఆడెవడు ఆయన ఎవడు ఆయన ఎవడు ఎట్ట కొండను ఎత్తుకొచ్చినట్టు ఆయనలాగా నువ్వు ఎత్తుకొచ్చినా నా సంతోషం ఉంటుందిరా బాబు. నువ్వు సెల్ ఫోన్ మాని నువ్వు సరిగ్గా ఉంటే నేను సంతోషిస్తా. ఎంత ఎత్తేసాను, కొండ ఎత్తేసా నేను, లారీని జిప్ చేసా. ఎందుకు నీ లారీని జిప్ చేస్తా? దేవుని మాట విను. నేను చెప్పింది అర్థమైందా? నువ్వు కొండను మోస్తేనో దేవుడు సంతోషించాడు. నువ్వు మొదట దేవుని మాట విని కొండను పోయి సంతోషిస్తాడు. మనుషులు సంతోషపెట్టని ప్రయత్నం చేయొద్దు, ప్లీజ్ చెప్తున్నా. బలులను అర్పించడం వలన ఆయన సంతోషిస్తాడా? నో. ఆయన మాట వినటం వల్ల సంతోషిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన మాట వింటావో, ఇప్పుడు బండెత్తినోడివి, ఇప్పుడు లారీ ఎత్తిన, రేపు పది లారీలు ఎత్తావు నువ్వు. మాట వినిపోతే నువ్వు పది లారీలు ఎత్తినా దేవుడు సంతోషపడ్డు. మాట వింటే ఎలాగో ఆయన కొరకే ఉపయోగపడతావు. అదే సౌలుతో అంటాడు, నువ్వు ఆజ్ఞను కైకొనలేదు, బలులను దహన బలులను అర్పించావు. నీ దహన బలులు అర్పించడం వలన ఆయన సంతోషిస్తాడా? ఒకడు బలులు అర్పించుట కంటే, చదువునా,
ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలు
ఆజ్ఞను కైకొనుటయు పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అనండి మాట అందరూ.
మాట వినుటయు శ్రేష్టము.
మీ పక్క వాళ్ళతో చెప్పండి, దేవుని మాట వినుట శ్రేష్టం అని చెప్పండి. ఎక్స్పోజింగ్ చేయని అవసరం లేదు, దేవుని మాట వినా. నువ్వు మాట వినవు అసలు, నీ దగ్గర ఉన్న తలకాయ నొప్పి అది, కానీ ఓ ఓ కిరగ తీసేస్తావు. మాట వినవు. మాట వినుట శ్రేష్టం బలులు అర్పించుట కంటే, నీ సమర్పణల కన్నా, నీ బలుల కన్నా మొదట ఆయన మాట విను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అలా ఆయన మాట వినలేదు. ఇట్ట అంటి ఉండనిచ్చిన ఆయన దేవుడు ఏం చేశాడు? నడికట్టు నుండి తీసి, అది యిర్మీయాని పెట్టి చెప్తున్నాడు, యిర్మీయా ఇప్పుడు ఈ నడికట్టు నేను కట్టుకున్న నడికట్టు నువ్వు తీసేదాన్ని నేను తీసేసినట్లు లెక్క తీసేశాడు. అదిగో అదిగో అక్కడికి వెళ్ళి తీర్పు పొందిన దేవదూతలు ఎక్కడ బంధించబడ్డారో అక్కడ పాతాళానికి పంపించొద్దు దీన్ని. ఆ తీర్పు పొందిన దేవదూతలు పడిపోయినప్పుడు, దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు అవి పాతాళంలో బంధించబడి, నువ్వు అలా చేయొద్దు, దీన్ని బండ సందుల్లో దాచిపెట్టావు. దాచిపెట్టాడు. తీర్పు విధించలా, మాట వినలేదని తీర్పు విధించలా, పనిష్మెంట్ వేశాడు, శిక్ష కొంతకాలం పక్కన పెట్టాడు. జరిగిన విషయం ఏంటో తెలుసా? రండి, ఏడో వచనం.
నేను యూఫ్రటీసు నది యొద్దకు పోయి త్రొవి ఆ నడికట్టును దాచిపెట్టిన చోట నుండి.
ఆ నడికట్టును దాచిపెట్టి, దాచిపెట్టాడా? ఏం చేశాడు? దేవునికి దూరమైన తర్వాత, ఇను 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 బిడ్డ, నువ్వు దేవునికి దూరమైన తర్వాత దేవునితో అంటి ఉన్న నిన్ను ఇప్పుడు నువ్వు దేవునికి దూరం అయ్యావు. దేవుని దూరమైన తర్వాత నిన్ను బండ సందుల్లో దాచిపెట్టినా, దాచిపెట్టాడా వదిలేశాడా? చెప్పండి అన్నమాట. నువ్వు దేవునికి దూరమైనా కూడా దేవుడు కరోనా లాంటి పరిస్థితి నుండి దాచిపెట్టాడు, దాచిపెట్టాడు. కరోనాలో నీకంటే భక్తి పరులు, యోగ్యులు, ప్రతిష్ఠితులు, సమర్పితులు వెళ్ళిపోయారు. కానీ ఎందుకో నీవు ఆయనతో సంబంధం కోల్పోయినా, ఆయన నుండి ఆయన అంటి ఉండవలసిన నీవు ఆయనకు దూరమైనా, నిన్ను ఆ తీర్పునకు అప్పగించకుండా, లోకమంతటి మీదకు వచ్చిన భయానకమైన పరిస్థితులకు అప్పగించకుండా దేవుడు నిన్ను బండ సందుల్లో దాచిపెట్టాడు. అవును అన్నవాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. దాచిపెట్టాడు. ఇటు చోకెట పోయిన ఉన్నారండి, రెండు మూడు సార్లు అటాక్ అయింది నాకు కూడా. ఎప్పుడు కరోనా కరోనా వచ్చినట్టు దగ్గర కరోనా వచ్చినట్టు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ప్రార్థన చేశాను నేను. వందల మందికి వారి నెత్తి మీద చేతులు వేసి ప్రార్థన చేశా. ఆసుపత్రిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశా. నాకు అటాక్ అయ్యింది. దేవుడు దాచిపెట్టాడు.
నీవు కూడా ఆయన మాట వినకపోయినా, ఆయన మాట వినకపోయినా ఆయనతో అంటి ఉండవలసిన నీవు నాకు వద్దులే ప్రభా అని చెప్పి దూరం అయిపోయినా నిన్ను శిక్షకు విధించలేదు, పనిష్ తీర్పుకు విధించలేదు, కానీ దాచిపెట్టాడు. ఆయన మాట విని నీ నడికట్టును కూడా దాచిపెట్టాడు. దాచిపెడితే జరిగిందేంటి? దాచిపెట్టి
ఆ నడికట్టును దాచిపెట్టిన చోట నుండి దాన్ని తీసుకుంటుని.
మళ్ళా కొంతకాలం తర్వాత దేవుడు దాచిపెట్టి తీసుకున్నాడు.
నేను దానిని చూడగా
నేను దానిని చూడగా, నేను దానిని చూడగా, నేను దాన్ని చూడగా ఆ నడికట్టు
ఆ నడికట్టు చెడిపోయి ఉండెను చెడిపోయి ఉండెను.
చెడిపోయి ఉండెను. హలో, ఈ వాక్యం అలాగే పెట్టినానా? దేవునితో నీ వంటు కట్టబడినంత కాలం చెడిపోవు, చెడిపోవు, చెడిపోవు. ద్రాక్షారసం ద్రాక్షారసంగా ఉన్నంతకాలం చెడిపోదు. ద్రాక్షరసం నీళ్లతో కలిస్తే చెడిపోతుంది. మహాజ్ఞాని అయిన సొలొమోను చెప్పాడు, ద్రాక్షరసం ద్రాక్షరసంగా ఉంటే చెడిపోదు, ద్రాక్షరసం నీళ్లతో కలిస్తే చెడిపోతుంది. యథార్థవంతుడు మూర్ఖునితో సహవాసం చేస్తే చెడిపోతాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడిపేస్తుంది. నువ్వు మంచోడివి, దుష్టునితో సాంగత్యం చేయి, నువ్వు చెడిపోతావు. ఇక్కడ కూడా ఈ నడికట్టు దేవునికి దూరమే, దేవుణ్ణి అంటి ఉండని అంటి ఉండిన ఈ నడికట్టు వాక్యాన్ని, లేఖనాన్ని, దైవ సేవకుణ్ణి, దేవుణ్ణి ఇట్ట అంటి పెట్టి ఉన్న ఈ నడికట్టు దేవుడు తీసేయగానే, దేవునికి దూరం అవగానే అదేమైంది? చెడిపోయింది. నీ జీవితం చెడిపోవడం గల కారణం ఎవరు? ఆయనను అంటి ఉండవలసిన నీవు ఇంకెవరినో అంటుకున్నావు. ఆయనను అంటి ఉండవలసిన నీవు మరి దేన్నో అంటి ఉన్నావు. ఈ రోజు నీ జీవితం ఎందుకు అలా చెడిపోయింది? యవనస్తురాలా, యవనస్తుడా, నీ జీవితం అలా పతనం అవడం గల కారణం ఏంటి? దేవునిని అంటి ఉండవలసిన నీవు లోకాన్నో, పాపాన్నో, స్నేహితున్నో, స్నేహితురాలనో అంటి ఉన్నావు కాబట్టి చెడిపోయింది. చెడిపోవడమే కాదు, అది ఎందుకు దేనికి పనికిరానిది అయిపోయింది. దేనికి దేనికి పనికిరానిది అయిపోయింది. ఒకప్పుడు దేవునికి కీర్తి తేవటానికి నడికట్టు కావాల్సి వచ్చింది, దేవునికి మహిమ తేవటానికి నడికట్టు కావాల్సి వచ్చింది, ఆయన యాజకత్వం చేయటానికి, యాజక రూపమైన రాజ్యంగా ఉండటానికి నడికట్టు కావాల్సి వచ్చింది, దేవునికి ఘనత తేవటానికి నడికట్టు కావాల్సి వచ్చింది, దేవుని గూర్చి పరిచర్య చేయటానికి, యాజక రూపమైన రాజ్యంగా ఉండటానికి, ఆయన సొత్తుగా ఉండటానికి, ఆయన ధరించుకునే ఆభరణాలుగా ఉండటానికి నడికట్టు కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ధరించుకున్న ఆభరణమే ఆయన సొత్తే, ఆయనకు కీర్తి తెచ్చిందే, ఆయనకు మహిమ తెచ్చిందే. కానీ ఈ నడికట్టు ఇప్పుడు దేనికి పనికి రాలేదు, దేనికి పనికిరా. ఎందుకు దేనికి పనికి రాకుండా పోయింది? కారణం ఏంటి? ఒక కారణం మీతో చెప్పాను. ఏంటి? మాట మాట వినకపోవటం వల్ల పనికి రాలేదు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం.
నీవు అనేక సంవత్సరములు వారిని ఓర్చి
దేవుడంటే ఓర్చుకున్నాడట.
నీ ప్రవక్తల ద్వారా నీ ఆత్మచేత వారి మీద సాక్ష్యము పలికించితివి,
ప్రవక్తల ద్వారా, దేవుడు తన ఆత్మ ద్వారా వారి మీద సాక్ష్యం పలికించావు. కానీ వారు వినకపోయారు, వీళ్ళకి వినకపోయారు.
వినకపోయిరి.
ఇళ్ళ ఇల్లు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, పరిశుద్ధాత్మ ద్వారా వారితో సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. సూచనలు చెప్పాడు, ఇదిరా బాబు నువ్వు అక్కడికి వెళ్తే బాగుపడతావు నాయన అని చెప్పాడు దేవుడు. ప్రవక్తల ద్వారా తన ఆత్మ ద్వారా వారికి సాక్ష్యం ఇచ్చాడట, వారు వినకపోయారట. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆయా దేశములలో ఉన్న జనుల చేతికి వారిని, తన కంటి వండనిచ్చిన వారిని ఆయా దేశాలకు వెళ్ళగొట్టాడు.
అప్పగించి.
యూఫ్రటీస్ అనే బబులోను దగ్గర వదిలేశాడు. అక్కడ కూడా సంరక్షణ ఇచ్చాడు, పోషించాడు. కానీ వారు దేనికి చెప్పండి పనికి రాకపోయారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని మాట వినని వ్యక్తి, దేవుని ఆజ్ఞకు లోబడిన వ్యక్తి తన ప్రతిష్టతను, సమర్పణను పోగొట్టుకోవటమే కాకుండా దేవునికి అంటి ఉండవలసిన ఈ నడికట్టు ఆయన అంటి ఉండకుండా దూరం అవటమే కాకుండా దేవునికి అంటి ఉండవలసిన నీవు నేను ఆయనకు దూరమై సంరక్షణ పొందుకున్న, దాచిపెట్టిన, పోషిస్తున్నా, కానీ ఆయనకు దేనికి పనికి రాకుండా పోతాం. ఆయనకు దేనికి పనికి రాకుండా పోతాం.